మా తెలుగింటి ఆడపడుచుల్లారా, మా ఓటు బ్యాంకుల్లారా, అందరూ ఇలా రండి. వచ్చారా?
మాకు బ్యాంక్ ఖాతాలు ఉన్నాయి, కొత్త ఖాతాలు ఏమొద్దు.
బ్యాంక్ అంటే మీరు ఓటు బ్యాంక్ అమ్మా. మీ విలువైన ఓట్ల కోసం నేను బ్యాంకుకెళ్ళి ఖరీదైన నోట్లు తీసుకొచ్చాను.
ఐదు వందలు ఇచ్చావు, ఇప్పుడు ఏం చేయాలి?
కాసేపట్లో ఇక్కడికి టీవీ వాళ్ళు వస్తారు. వాళ్ళందరూ మిమ్మల్ని ఏ పార్టీ కొట్టేస్తామా అని అడుగుతారు. మీరందరూ ముక్త కంఠంతో మా పార్టీకి ఓటేస్తామని చెప్పాలి. అర్థమైందా? ఇదిగో మీరందరూ టీవీలో కూడా కనిపిస్తారు. నేను వెళ్తున్నా.
నువ్వు కూడా ఉండు, టీవీలో కనిపిస్తావు కదా.
నేను ఇప్పుడు కనపడితే ఇంకెప్పటికీ కనబడను. కాసేపట్లో నేను వేసిన ప్లాన్ కి మన పార్టీ రూపు రేఖలే మారిపోతున్నాయి చూడు.
మీ అందరికీ తెలుసు ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి.
నన్ను చూస్తావంటే చూడు.
మీలో ఎవరెవరు ఏ ఏ పార్టీకి ఓటేస్తున్నారో చిన్న సర్వే చేయడానికి వచ్చాను. చెప్పండి, మీరెవరికి ఓటేయాలనుకుంటున్నారు?
నేను మా నాయకుడికే వేస్తాను.
మన నాయకుడి గురించే.
మీరు?
అభివృద్ధి చేస్తున్నాడికే ఎత్తాను.
మన గురించే, మన గురించే.
వాళ్ళ అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు.
చంద్రన్న పెళ్లి కానుక పథకం ద్వారా నా కూతురుకు పెళ్ళయింది. మళ్ళీ నేను ఆయనకే ఓటేస్తాను.
మనం కూడా ఇలాంటి పథకాలు పెడదాం రా.
గెలిస్తే పెడదాంలే.
డిసప్పాయింట్ చేయకురా.
చెప్పండి,
మన పార్టీ కూడా ఒక ఛాన్స్ మనం అడగచ్చు కదరా.
వేరే పార్టీకి కూడా ఛాన్స్ ఇవ్వచ్చుగా.
యాంకర్ కరెక్ట్ గా అడిగింది.
ఛాన్స్ ఇస్తే పులి నోట్లో తలపెట్టినట్టే.
ఆంటీ కూడా కరెక్ట్ గా చెప్పింది.
ముయ్.
చూసారు కదా వ్యూయర్స్, వెళ్లిన ప్రతి చోట ప్రజలు చంద్రబాబు గారికే ఓటు వేస్తామంటున్నారు. దీన్ని బట్టి తెలుగుదేశం పార్టీ ప్రజలకు ఎంత చేసిందన్నది అర్థమవుతుంది. కెమెరామెన్ మనీతో నేను మీ రూప.
నా దగ్గర డబ్బు తీసుకుని మీరంతా నా దగ్గర డబ్బు తీసుకుని తెలుగుదేశం కొట్టేస్తారా?
ఇదిగోరా అబ్బాయి నీ డబ్బులు, నా పింఛన్ డబ్బులు కూడా తీసుకో. ఎండలో తిరక్కో, వడదెబ్బ తగులుద్ది గాని ఓట్లు పడవు. టీవీ వాళ్ళు వస్తే చంద్రబాబు గురించి గొప్పగా చెప్పొచ్చని తీసుకున్నాం, మాకెందుకు నీ డబ్బులు?
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.